నన్ను అవినీతిపరుడు అంటా ఉన్నాడు ఆయన. వేల కోట్ల రూపాయలు సంపాదించినాడు, 1000 కోట్ల రూపాయలకు ఆస్తిపరుడు అంటాడు, రేపొద్దున ఖర్చు పెడతానంటాడు ఎన్నికలకు. తన సొక్కం పాతివ్రత్యం, రాజకీయ పాతివ్రత్యం కలిగినా అని చెప్తున్నాడు. మూడో ప్రశ్న వరదరాజరెడ్డి గారికి అడుగుతా ఉన్నా నేను, సమాధానం చెప్పాలా? రేపు జరగబోయే ఎన్నికల్లో, మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో 2-3 రోజుల ముందు నువ్వు ఎన్నికలకు 50 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతా ఉన్నావు. 50 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నావు. 50 నుంచి 60 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతా ఉన్నావు. ఈ 50 నుంచి 60 కోట్ల రూపాయల డబ్బును ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన ఓ వరదరాజురెడ్డి, నీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డబ్బులు? పత్తి అమ్మినావా? శనగలు అమ్మినావా? లేకుంటే నీ కాలేజీ అమ్మినావా? అసలు కాలేజీ నీకు ఎట్లొచ్చింది సామాన్యమైన రైతుకు? 2024 మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో వరదరాజురెడ్డి గారు 50 నుంచి 60 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతా ఉన్నారు. ఈ 50 నుంచి 60 కోట్ల రూపాయలు సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన నీకు ఏ విధంగా వచ్చినాయో సమాధానం చెప్పాలా? నీతిగా వచ్చిందంటావా? అవినీతిగా వచ్చిందంటావా? లేక నా కొడుకు వ్యాపారం చేసి సంపాదించినాడని చెప్తావా? వ్యాపారం చేసి సంపాదించినాడని చెప్తాడు. నీ కొడుకు వ్యాపారం చేసి సంపాదిస్తే మరి మా అన్న వ్యాపారం చేసి సంపాదించకూడదా? నేను వ్యాపారం చేసి సంపాదించుండకూడదా? ఇదేనా నీ నీతి? ఈ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పాలా? ఇక నాలుగవది, నీ రాజకీయ జీవితం ప్రారంభమైనప్పటి నుంచి ఈనాటి వరకు నీవు కానీ నీకు కొడుకు కానీ ఏ అసాంఘికమైన కార్యకలాపాలు కానీ, ఏ అవినీతి కానీ, ఏ పనికిమాలిన పనులు కానీ చెయ్యలేదని ప్రజలకు నువ్వు చక్కగా సమాధానం చెప్పగలుగుతావా? హత్యలు కానీ, అసాంఘిక కార్యకలాపాలు కానీ, అవినీతి కానీ, అక్రమాలు కానీ, రాజకీయ అధికార దుర్వినియోగం కానీ చెయ్యలేదని నువ్వు చెప్పగలుగుతావా? చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది ఎక్కడికో. నీకొక నీతి, ఇతరులకు ఒక నీతి. ఈ సిద్ధాంతం నీకు నచ్చకనే నిన్ను నేను వ్యతిరేకించినది. Rule is rule for all. ఈ సిద్ధాంతం రాచమల్లుకి ఇష్టం. అది నీతైనా సరే, నీతి తప్పినదైనా సరే, rule is rule for all. ఇది రాచమల్లుకి ఇష్టం. కానీ నీ నీతి నీకొక న్యాయం, నీ బంధువులకు ఒక న్యాయం, నీ అనుచరులకు ఒక న్యాయం, నీ శత్రువులకు ఒక న్యాయం. ఈ పనికి మాలిన సుద్దులన్నీ మానుకొని నువ్వు 2014 నుంచి 19 వరకు ఏమి అభివృద్ధి చేసినావో సమాధానం చెప్పు. 2019 నుంచి 23 ఆఖరి వరకు ఏడ ఉన్నావో సమాధానం చెప్పు.
రేపు 50-60 కోట్ల రూపాయలు ఖర్చు చేసేది ఎక్కడి నుంచి వచ్చిందో సమాధానం చెప్పు. నేను స్పష్టతగా ఉండా, నా జెండా ప్రజలకు ఏం చేసిందో చెప్పి ఓటు అడుగుతానా, నేను ఏం అభివృద్ధి చేసినానో ప్రజలకు చెప్పి ఓటు అడుగుతా ఉన్నా, నేను ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఓటు అడుగుతానా? ఈ రెండు వ్యత్యాసాలను విచక్షణా జ్ఞానం కలిగిన వివేకవంతులైనటువంటి proddatur పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలని, ఆలోచిస్తారని, సముచితమైన నిర్ణయాన్ని తీసుకుంటారని ఆశిస్తూ సెలవు.